Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది స్వీట్ వచ్చేసి అండి, నేనైతే దీంట్లో కొంచెం కూడా ఒక్క చుక్క ఆయిల్ అండ్ నెయ్యి, పాలు ఏమీ వేయకుండా చేశానండి స్వీట్ అనేది. ఒకసారి ట్రై చేయండి. ఇలా బెల్లం అయితే మనం కరిగించుకోవాలండి, వడగట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ యూజ్ చేయకూడదు, యూజ్ చేస్తున్నాను అనుకుంటారేమండి, అంటే గిన్నె కత్తుక్కోకుండా ఉండడానికి ఇలా ప్లే ఇట్లా రౌండ్ గుండె అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనం బియ్యం పిండి అయితే దీంట్లో వేసేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. మొత్తం ఈవెన్గా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ త్రీ బౌల్స్లో లెక్కైతే వేసేసుకోవాలండి. నేను దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను కదండి, అందుకోసం అయితే త్రీగా అంటే సపరేట్ సపరేట్ అయితే చేశానండి. మీ ఇష్టం, మీరు ఇంకో కలర్ యాడ్ చేసుకోవచ్చు, ఎల్లో చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఏ కలర్ని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశానండి ఈ కలర్ అయితే. తర్వాత మూడు కలర్స్ కలుపుకున్న తర్వాత నేనైతే ఒక కళాయిలో ఇలా బౌల్ అయితే బౌల్ ఇచ్చి పెట్టానండి. స్టాండ్ లేకపోయినా పర్వాలేదు, ఇలా బౌల్ అయితే పెట్టుకోవచ్చు అండి. అది వాటర్లో కదులుతుంది కదా అనుకుంటారేమో అండి, ఏం కాదు, మనం పెట్టిన తర్వాత ఏం కదలదండి. నేను మొత్తం ఈవెన్గా త్రీ కలర్స్ అయితే ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాండి. ఎక్కడ ఉండలనేది లేకుండా చేసుకోవాలి, ఎందుకంటే స్వీట్ తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంటే చాలా బాగుంటుందండి. నా చిన్నప్పుడు అయితే నేను షాప్లో కొనుక్కుంటే ఫైవ్ రూపీస్ అండి స్వీట్ అయితే. నేనైతే ఇప్పుడైతే ఇంట్లోనే చేస్తున్నాను, ఎంతో ఈజీగా. ఒకసారి చేశాననుకో మళ్ళీ మళ్ళీ చేసి తినాలనిపిస్తుంది అండి. ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఈజీగా అయిపోయే స్వీట్ ఐటమ్స్ అండి. ఇలా అయితే నేను పైన ఉన్న బౌల్ నుంచి పెట్టే గిన్నెకి అయితే అండి ఇలా కాటన్ క్లాత్ అయితే కట్టి పెట్టుకోవాలండి. కాటన్ క్లాత్ అనేది కట్టి పెట్టుకుంటే ఆవిరి అనేది బయటికి పోకుండా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలా కట్టుకొని ఈ స్వీట్ అనేది తిన్నారంటే తినే కొద్ది తినాలనిపిస్తుంది అండి. తర్వాత గ్రీన్ అయిన తర్వాత వచ్చేసి నేను మళ్ళీ ఆరెంజ్ వేసేసి కొంచెం ఎలాచీ పౌడర్ అయితే వేసానండి. మళ్ళీ లాస్ట్ ఆరెంజ్ అయితే వేసేసుకొని కలిపి పెట్టుకున్నది కొంచెం ఎలాచీ పౌడర్ అయితే వేసేసుకొని ఒక థర్టీ మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఓన్లీ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మొత్తం సైడ్లు మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే తీసుకుంటే మనం ఒకసారి ట్యాప్ చేస్తే సౌండ్ అయితే వస్తుందండి. ఆ సౌండ్ ఈజీగా తెలిసిపోతుంది మనకి వచ్చిందా రాలేదా అని. మనం ఎత్తేసిన ప ఇరగదండి ఇది అనేది, ఎందుకంటే మనం బియ్య పిండితో చేసాం కదండి. ఇలా షాక్ తోటి మనకి ఏ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు అండి, మన ఇష్టం ఆ షేప్ అనేది, కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you so much. Love you all.